విశాఖ స్టీల్ ప్లాంట్పై ఏపీ ప్రభుత్వం యూటర్న్ తీసుకుంటుందని Decan Chronicle పత్రికలో వచ్చిన కథనం Andhra Pradesh రాష్ట్రంలో రాజకీయ పార్టీల మధ్య ప్రచ్ఛన్న యుద్ధానికి కారణమైంది. Decan Chronicle రాసిన కథనంపై మంత్రి Nara Lokesh స్పందించడం, వైసీపీ కుట్రగా ఆయన అభివర్ణించడం, విశాఖ బ్రాండ్ ఇమేజ్ను నాశనం చేయడానికి రాశారంటూ ఆగ్రహం వ్యక్తం చేయడంతో Decan Chronicle కథనంపైన ఒక్కసారిగా అందరి ఫోకస్ పడింది. విశాఖ స్టీల్ ప్లాంట్పై Decan Chronicle కథనంతో Decan Chronicle కార్యాలయం డిస్ప్లే బోర్డును తగలబెట్టారు TDP కార్యకర్తలు. దీంతో Decan Chronicle కార్యాలయం వద్ద డిస్ప్లే బోర్డు పైన జరిగిన దాడిపైన, అలాగే Nara Lokesh ఆరోపణలపైన ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా స్పందించిన విషయం కూడా తెలిసిందే. ఇప్పుడు జగన్ బాటలో TDP పై Ys Sharmila అటాక్ చేశారు. విశాఖలో Decan Chronicle కార్యాలయంపై తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దాడిని Ys Sharmila ఖండించారు. Congress పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల ఈ మేరకు ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. మొన్నటిదాకా జగన్నే టార్గెట్ చేసిన షర్మిల ఇప్పుడు జగన్ బాటలో TDP పై విరుచుకుపడ్డారు. ఈ ఘటనతో జగన్ అభిప్రాయంతో ఏకీభవించి Ys Sharmila మద్దతిచ్చారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను అడ్డుకోలేక ఎదురు ఈ చర్యలా అంటూ ప్రశ్నించారు. మేలుకోకపోతే రేపు ప్రజలు మీకు జవాబు చెప్తారని తేల్చి చెప్పారు. దమ్ముంటే మోడీని నిలదీయండి, అంతేకాని నిలదీసే గొంతులపై ఉక్కుపాదం మోపొద్దు అంటూ పేర్కొన్నారు. ప్రజాస్వామ్యం కోసం పాటుపడే పార్టీగా Congress ఇటువంటి దాడులను ఖచ్చితంగా వ్యతిరేకిస్తుంది అంటూ షర్మిల పేర్కొన్నారు. ఇక దీంతో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై కొత్త చర్చ జరుగుతుండగా Decan Chronicle వార్త వ్యవహారం ఏపీలో దుమారంగా మారింది. రాజకీయంగా రచ్చ చేస్తుంది. తాజా స్పందనలతో షర్మిల ఫోకస్ ఇక నుండి TDP కూటమి ప్రభుత్వంపై ఫిక్స్ అవుతుంది అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది.